Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయం చేయునుగాక. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 2వ వచనం. గాఢాంధకారపులో ఈరోజు మీరున్నారా? పరిస్థితులు భయంకరంగా ఉన్నాయా? మీరు వెళ్తున్నటువంటి పరిస్థితులు మీకు అర్థం కానట్లు, అంధకారంలో చేజారిపోయినట్లు అనిపిస్తున్నట్లయితే దేవుడు చేయిస్తున్నాడు మీకు. ఖచ్చితంగా ఆయన మీకు సహాయం చేస్తాడు. నమ్మినట్లయితే మన దేవుడు సజీవుడు, విమోచకుడు, మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన సమస్య ఏదైనా ఆయన దానిని పరిష్కరించగలిగినటువంటి వాడు గొప్ప దేవుడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. ఆయన నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప కార్యం చేసి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీవే సహాయకుడిగా ఉండి వారి బంధకాల నుంచి విడిపించినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మే పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.